తిరుపతిలో ఉన్నటువంటి గాంధీపురం సమీపంలో ఉన్నటువంటి ఒక సాక్షాత్తు శివాలయంలో, గర్భగుడిలో ఉన్నటువంటి శివాలయంలో సాక్షాత్తు మూడో కళ్ళు కూడా తెరవడం అయితే జరిగింది. అది వార్త విన్నటువంటి ప్రజలంతా కూడా, భక్తులంతా కూడా తండోపతండాలుగా వస్తున్నటువంటి పరిస్థితి. కేవలం హరహర మహాదేవ శంభో శంకర్ అంటూ కూడా ఆ రాత్రంతా కూడా జాగరణాలు చేసేటువంటి పరిస్థితి. అయితే నిన్న సాయంత్రం నాటికి అక్కడ ఉన్నటువంటి చేరుకున్నంత భక్తులంతా కూడా శివనామ స్మరణతో ఆ భక్తులంతా కూడా కిటకిటంగా ఆలయం అంతా కూడా కిటకిటలాడిందని చెప్పాలి. పోలీసులతో బందోబస్తుతో కూడుకున్నటువంటి పోలీసులు ఎంత ప్రయత్నించినా, ఎంత ఆపాలని ప్రయత్నించినా కూడా ఆ యొక్క భక్తులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి శివ భక్తులు ఆ శివ నామస్మరణతో ఒక్కసారిగా ఊగిపోయినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ముఖ్యంగా తిరుపతిలో ఉన్నటువంటి ఈ శివాలయంలో అసలు మూడో కండ్లు ఎలా తెరిచారు, ఆ యొక్క శివలింగంలో ఉన్నటువంటి రూపంలో ఉన్నటువంటి శివుడు నేరుగా భక్తులకు నేరుగా దర్శనం ఇవ్వడానికి వచ్చారా, లేకపోతే తన ఉగ్ర రూపం దాల్చడానికి వచ్చారా అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఆ యొక్క శివాలయంలో ఉన్నటువంటి ఆ ప్రజలంతా కూడా ఒక్కసారిగా ఓం నమో శివాయ, ఓం నమో శివాయ అంటూ కూడా శంభో శంకర్ అన్నట్టు కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఆ యొక్క అరుపు కేకలతో ఉన్నటువంటి ఆ ప్రాంతమంతా కూడా పోలీసులతో ఆ భారీ బందోబస్తు నిర్వహించిన తర్వాత కూడా ఎక్కడికెక్కడ ప్రజలంతా కూడా అసలు ఆ తండోపతండాలు వచ్చినటువంటి పరిస్థితి. తిరుపతిలో ఉన్నటువంటి ఈ ప్రాంతం, ఈ విషయం తెలుసుకున్నటువంటి ఆ శివ భక్తులంతా కూడా అక్కడ జాగరణ చేసి అక్కడ ఉన్నటువంటి ఉపవాసాలతో తమ భక్తి మొక్కులతో భక్తులు ఆ మొక్కులు చెల్లించుకునే పరిస్థితి ఉంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి శివ భక్తులంతా కూడా ఎప్పుడెప్పుడు తిరుపతి వెళ్దామా, ఆ ఆలయాన్ని ఎప్పుడు సందర్శించుదామా అనే కార్యక్రమంలో ఉన్నారు. ఇప్పటికే టికెట్లు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి బస్ టికెట్లతో పాటు తిరుపతిలో ఉన్నటువంటి వెళ్ళే రైళ్ళంతా కూడా బుక్ చేసుకున్నటువంటి పరిస్థితి. అయితే అటు బారులు తెరుతున్నటువంటి ఆ పరిసర ప్రాంతాల్లో ఈ విషయం తెలుసుకున్నటువంటి పరిసర ప్రాంతాల్లో భక్తులంతా కూడా ఆశ్చర్యానికి గురవుతున్నారు. ఇదంతా ఉట్టి బోగస్ అంటూ కూడా కేవలం శివ భక్తులకు చేసేటువంటి గారడి అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా నిజమైనటువంటి భక్తులు ఇవన్నీ ఏం నమ్మరంటూ కేవలం శివనామ స్మరణం చేసేటువంటి వారికి మాత్రమే ఇటువంటి జరుగుతాయా, వేరే వాళ్ళకు జరగవా అంటూ కూడా కొంతమంది ఇస్తున్నటువంటి పరిస్థితి. తమ తమ వాదనలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా కేవలం శివుడు మూడో కళ్ళు తెరిచారు, మేమంతా కళ్ళతో చూసాం, అక్కడ నీరు కానీ అక్కడ ఉన్నటువంటి నీరు కారేటువంటి పరిస్థితి ఎక్కడ లేనందువల్ల మేము శివనామ స్మరణంతో అక్కడ ఉన్నటువంటి భక్తులంతా కూడా మేము మా కళ్ళతో చూసాం, మా యొక్క జన్మ ధన్యమైందంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది కేవలం లోకానికి విరుద్ధమా, లేకపోతే లోక వినాశనం కోరుతుందా, లేకపోతే ఇంకేమైనా విధ్వంసాలు సృష్టించే విధంగా ఉన్నాయా అంటూ కూడా ఇటు తెలంగాణ రాష్ట్రంతో ఉన్నటువంటి ప్రజలంతా కూడా, ఏపీ ప్రజలంతా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా తిరుపతిలో ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఈ యొక్క వార్త విన్నటువంటి శివభక్తులు కావచ్చు, అనేక హిందూ ప్రజలంతా కూడా ఆ యొక్క గుడిని, అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్ని సందర్శించే కార్యక్రమాలతో ఉన్నారు. ముఖ్యంగా అక్కడ నుండి పోలీసులు ఎంత భారీ బందోబస్తు పోలీసులు ప్రదర్శించినప్పటికీ ఆ ప్రజలంతా కూడా శివభక్తులంతా కూడా తండోపతండాలకు వస్తున్న హరహర మహాదేవ శంభో శంకర్ అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇదే విషయానికి సంబంధించినటువంటి మరింత సమాచారం అక్కడ ఉన్నటువంటి స్థానికులను అడిగి తెలుసుకుందాం. సార్, నిజంగా మూడో కళ్ళు శివుడు తెరిచారా అంటూ కూడా ప్రజలంతా కూడా నమ్ముతున్నారు. ఇది ఏ విధంగా చూడొచ్చు? నిజమైనటువంటి అక్కడ శివలింగమైనటువంటి రూపంలో ఉన్నటువంటి శివుడు దర్శనం ఇస్తారు తప్ప మూడో కళ్ళు తెరవడం అంటే ఎలా చూస్తారు మీరు అసలు?
ఇప్పుడున్న కలియుగంలో ఈ శివలింగాలల్లా ఈ విగ్రహాలల్లా భగవంతుడు కళ్ళు తెరిచిండు అనేది మాత్రం అవాస్తవం, అన్ని వేస్ట్ మాటలు. కలియుగంలో భగవంతుడు ప్రత్యేకంగా ఈ విధంగా వచ్చి కళ్ళు తెరవడము, భగవంతుడు చూసి అందరికీ దర్శనం ఇచ్చిండు అని చెప్పడం ఏదైతే ఉన్నదో అది అంత అబద్ధము, అవాస్తవము. ఇవి అయితే మేము అసలు ఎట్టి పరిస్థితుల్లో నమ్మే పరిస్థితిలో లేము.
యాజ్ ఏ శివభక్తులుగా మీరు చెప్పండి, మేమంతా కూడా దగ్గరలో ఉన్న స్థానికులంతా కూడా శివుడు కళ్ళు తెరవడం మేమంతా చూసాం. నిన్న రాత్రి నుంచి మా శివనామాలతో, శివ స్మరణతో, జాగారాలతో మేము ఇక్కడ కొలిచేటువంటి దైవంగా భావిస్తున్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి శివలింగం కేవలం మా కోసం వచ్చారు. ఈ యొక్క ప్రకృతి విలువ తాండం ఆడుతుందా లేకపోతే ప్రకృతి వినాశానికా అని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంత ప్రజలంతా కూడా ఒక తండోపతండాలకు వస్తారు, ఆ దర్శనానికి వస్తున్నారు. ఆ వాళ్ళని ఎలా చూస్తారు మీరు అసలు?
భగవంతుడు అసలు నిజానికి చెప్పాలంటే భగవంతుడు లేని స్థలం లేదు, ప్రతి జాగ్రత్త భగవంతుడు ఉన్నాడు. ఇప్పుడు ఏదైతే వీళ్ళు కళ్ళు తెరిచిండ్రు అది ఇది అని చెప్తున్నారో అక్కడున్న ఆలయాన్ని నలుగురికి చాటి చెప్పడానికి చెప్తున్న విషయమే కానీ నిజానికి అక్కడ భగవంతుడు కళ్ళు తెరిచిండు అని అంటే మరి ఏ ఒక్క ఛానల్లో కానీ మరి రియల్గా కొంతమందికే కనబడతాడు, పరమాత్ముడు అందరికీ కనబడాలి కదా. అదంతా అవాస్తవం, అన్ని అబద్ధాలు, అన్ని వేస్ట్ మాటలు. మేమైతే దాని విషయంలో నమ్మడం లేదు.
అయితే ముఖ్యంగా ఇదే విషయమై తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఆ యొక్క గుడిని సందర్శించడానికి వెళ్తున్నారు. అదేవిధంగా పరిసర ప్రాంతాల్లో ఏపీలో ఉన్నటువంటి శివభక్తులు కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. అయితే కొంతమంది శివభక్తులు కేవలం మా మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈ యొక్క వికృత చేష్టలు ఉన్నాయి, మా హిందూ ప్రజల జోలికి వస్తే మాత్రం సహించేది లేదంటూ కూడా కొంతమంది ఆ నెటిజన్లు కమెంట్ రూపంలో చెప్తున్నటువంటి పరిస్థితి. ఇదంతా ఎలా చూస్తారు మీరు?
అవన్నీ ఇప్పుడు మనం ఏది మాట్లాడినా కూడా ఇదంతా ఫోకస్ చేయడానికేనండి, ఇవన్నీ వేస్ట్ మాటలు. భగవంతుడు ఎక్కడ కూడా ఏ ఆలయంలో కళ్ళు తెరవడు. ఆయన భగవంతుడు కళ్ళు తెరవడం అంటే ఏంటి అసలు? భగవంతుడు కళ్ళు తెరిచినప్పుడే మొత్తం సర్వం భస్మం అయిపోతుంది. అసలు ఆయన కళ్ళు తెరవడం ఏంది? ఆయన కళ్ళు తెరిస్తే వీళ్ళంతా భక్తులు చూసిర్రా ఉంటారా? అసలు ముందుగా వీళ్ళు ఉంటారా? ఎవరైతే చూసినా అంటారో, కళ్ళు తెరిచినా అంటారు, వీళ్ళు ఉంటారా? భగవంతుని కళ్ళు తెరిస్తే ఉండగలుగుతారా?
మనకు రోజు కనబడే సూర్యుడు ఎక్కడో వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న సూర్యుని చూస్తేనే ఇక్కడ మండిపోతున్నాము. ఆ దేవదేవుడు కళ్ళు తెరిచిండు చూసిండు అంటే ఆయన ముందర నిలబడగలుగుతామా? అసలు చూడగలుగుతామా? ఆయన కళ్ళు తెరిస్తే మనం చూస్తే మనం ఉంటామా? ఆనే భస్మ బూడిదైపోతాము. అవన్నీ వేస్ట్ మాటలు. భగవంతుడు నిత్యము భగవంతుడు చూస్తూనే ఉంటాడు, అందరినీ చూస్తున్నాడు, అన్ని ఉదయాలలో ఉండి చూస్తూనే ఉన్నాడు. ఆ శివలింగంలో మాత్రమే కళ్ళు తెరిచిండు చూసిండు అనేది మాత్రం అది అవాస్తవం, అబద్ధాలు.
ఇది పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. అక్కడ తిరుపతిలో ఉన్నటువంటి గోవిందాపురంలో ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో వెలిసినటువంటి శివలింగం మూడో కళ్ళు తెరిచారంటూ కూడా భక్తులు బారిన కొలువుదూరి అక్కడ ఉన్నటువంటి శివనామ స్మరణలతో జాగారాలతో చేసినటువంటి వికృత చేష్టలు మా యొక్క మనోభావాలకు దెబ్బతీసే విధంగా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా కూడా, ఏపీలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. కేవలం శివ భక్తులకైనా ఇటువంటి వికృత చేష్టలు చేస్తున్నారు. ఎక్కడ దేశంలో ఉన్నటువంటి ఏ భక్తులకు కూడా ఎటువంటి అసలు జరగదంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలంతా కూడా ఆ యొక్క కేవలం ఆ యొక్క గుడిని సందర్శించడానికి మాత్రమే, కేవలం డెవలప్ చేసుకోవడానికి మాత్రమే, ఫేమస్ చేసుకోవడానికి మాత్రమే ఏపీలో ఉన్నటువంటి తిరుపతి గుడిని సందర్శించడానికి ఈ యొక్క వికృత చేష్టలని, ఈ యొక్క కార్యకలాపాలని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. కేవలం దేవుడు మనలో ఇక్కడ అక్కడ కాదు, ఎప్పుడు ఎక్కడ మనలో ఉంటాడు. ఆ యొక్క దేవుని రూపంలో ఉన్నటువంటి మనుషులంతా కూడా దేవుళ్ళే కాబట్టి కేవలం సహాయ సహకారాలు అందించాలి తప్ప ఈ యొక్క వికృత చేష్టలతో మూడో కళ్ళు తెరిచారు, నాలుగో కళ్ళు తెరిచారు, రెండో కళ్ళు, అసలు కళ్ళు తెరిస్తే శివుడు కళ్ళు తెరిస్తే ఈ యొక్క లోకం ఉంటుందా అంటూ కూడా సదరు శివభక్తులు చెప్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా ప్రజలంతా కూడా దీన్ని అప్రమత్తంగా గమనించి కేవలం శివనామ స్మరణ ఎంత ముఖ్యమో, కాకపోతే ఈ యొక్క వికృత చేష్టలకు దూరంగా ఉండాలంటూ ఈ యొక్క మనోభావాలను ఎవరిని దెబ్బతీసే విధంగా ఉండకుండా చూడాలంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ఎండోమెంట్స్ అధికారులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో కూడా చెప్తున్నటువంటి పరిస్థితి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.